ప్రస్తుతం మనతో పాటు మహబూబ్నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు ఉన్నారు. నవీన్ రెడ్డి గారు, ఈ రోజు చూసుకున్నట్టయితే మైనార్టీ ఓట్ బ్యాంక్ కోసం ఏకంగా అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు పీసీసీ చీఫ్ ఏమో మాకు తెలియదు అంటారు, తర్వాత ఇక్కడ ప్రకటనలు మాత్రం చేస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఒకటండి, వాళ్లకు ఓడిపోతామనే భయం ఉన్నది కాబట్టి అజారుద్దీన్ గారిని ఎమ్మెల్సీ కాదనేది అందరికీ తెలుసు. అయినా కానీ మంత్రి పదవి అంట అని చెప్పి ప్రజలను మభ్య పెడుతున్నారు. అంటే నిజంగా congress పార్టీలో మంత్రి పదవులు అనుకు అమ్ముకునే రేవంత్ రెడ్డి అజారుద్దీన్కి ఇస్తారంటే ప్రజలు నమ్ముతారా అండి? ఒకసారి ఆలోచించుకోండి. ఆరు నెలలైనా ఆయనకు పోస్ట్ రాదు. ఎందుకంటే అది కోర్టుల కేసు ఉండగా అజారుద్దీన్ గారు ఎట్లా ప్రమాణ స్వీకారం చేస్తారండి? అంటే మినిమం నాలెడ్జ్ లేకుండా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. అంటే మభ్య పెడుతున్నారు ఓట్ల ఓటర్లను. కానీ వాళ్లకు తెలుసండి, మైనార్టీ ఓట్లలో వాళ్ళకి రావనేది కన్ఫామ్ అయిపోయి ఆయనకు మంత్రి పదవి అంటే చెప్పి చెప్తారు. కానీ ప్రజలు తేరుకున్నారండి. జూబ్లీహిల్స్ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు, congress కు బుద్ధి చెప్తారు, రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తారు, ఇక్కడ ఉన్న నవీన్ యాదవ్ కు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా మాగంటి గోపన్న కుటుంబానికి అండగా ఉంటారు, సునీతమ్మని గెలిపిస్తారు, వారి కుటుంబానికి అండగా ఉంటారండి.
అయితే నవీన్ నవీన్ యాదవ్ గారు ఒక డైలాగ్ కొట్టారండి, ఏ brs నేతలు మళ్ళీ తిరిగి ఇంటికి కూడా వెళ్ళారు నాతో పెట్టుకుంటే అని చెప్పేసి. చాలా మీరు మహబూబ్నగర్ షాద్నగర్ నుంచి వచ్చారు కదా, మీకేమన్నా భయం అనిపించిందా?
నేను ఒక విషయం చెప్తా చూడండి, ఇది telangana. వాళ్ళు ఏదేదో ఊహించుకుంటే ఇప్పటికే అందరికీ అర్థమైపోతుంది నెక్స్ట్ గవర్నమెంట్ టీఆర్ఎస్ వస్తుంది, brs వస్తుంది అంట అని చెప్పి. కాబట్టి వాళ్ళే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి తప్పించి మాకేందండి, మా telangana మేము తెచ్చుకున్న telangana లో ఖచ్చితంగా తిరుగుతాం, ఓట్లు అభ్యర్థిస్తాం, ప్రజలు తేరుకున్నారు, ఖచ్చితంగా brs పార్టీని గెలిపిస్తారండి.
అండ్ ktr గారు రోడ్ షో ఏ విధంగా ఉండవచ్చు అండి?
ktr గారి రోడ్ షో షెడ్యూల్ వచ్చేసిందండి. రేపటి నుంచి ఎనిమిది తారీఖు వరకు రెగ్యులర్గా రోడ్ షోలు ఉన్నాయి. నాకు తెలిసి అపూర్వ స్పందన ఉంటుంది. అవతలలో అంతమంది మంత్రులు, దగ్గర దగ్గర ఒక్క డివిజన్కి ఇద్దరిద్దరు మంత్రులు, అంటే దాదాపుగా పదహారు మంది మంత్రులు, ఒక ముఖ్యమంత్రి, ఉప ఉప ముఖ్యమంత్రి, క్యాడర్ మొత్తం తెచ్చుకున్నా కానీ మా ktr గారి రోడ్ షో కింద వాళ్ళంతా వెలవెలబోతారండి. రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ఇంతకుముందు చూసిర్రు, ఫ్లాష్ అంటే ఫ్లాప్ అయిపోయింది. అంటే కనీసం ఈ రోజు ఒక ఫోటో వచ్చిందండి, నేను చూసిన, అక్కడ వాళ్ళ గన్మెన్లు కార్యకర్తలు తప్పించి అసలు ప్రజలే లేరు. వాళ్ళే గన్మెన్లు కార్యకర్తలు వంద మంది కండువాలతో ఫోటోలు ఉన్నాయి, ఒక్కరు కూడా కండువా లేకుండా అసలు లేని లేరు. అంటే వాళ్ళు అసలు ఎవరికి ఏం చెప్తున్నారో ఒకసారి ఆ ఫోటో చూస్తే అర్థమైపోతుందండి. వాళ్ళకు వాళ్ళే నమ్మలేని పరిస్థితి, వాళ్ళకు వాళ్ళే ఓట్లు అడుక్కుంటున్నారండి.
సో రేవంత్ రెడ్డి కన్నా అపూర్వ స్పందన ktr గారికి వస్తుందా?
మీరు చూడండి, నేను ఇంత గట్టిగా చెప్తున్నా, మీరు ఎంతమంది మినిస్టర్లు దించినా, మైనార్టీలను మభ్య పెట్టినా, ఇంకెంతమందికి మినిస్ట్రీలు ఇచ్చినా telangana ప్రజలు తేరుకున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఖచ్చితంగా కారుకు పట్టం కడతారు.